రైలు ప్రయాణికులకు శుభవార్త. ఈ రైల్వే టికెట్ ఉన్నవారికి డబ్బులైతే వాపసు వస్తున్నాయి. సో ఎలా, ఎప్పుడు, ఎక్కడ, ఏ విధంగా తీసుకోవాలనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. ఎవడైనా లైక్ చేయండి.
వివిధ సందర్భాల్లో రద్దయిన రైళ్లకు సంబంధించి ప్రయాణికులకు తమ టికెట్ సొమ్మును మూడు రోజులుగా వాపస్ తీసుకునే విధంగా దక్షిణ మధ్య రైల్వే సూచించింది. అంటే రైల్వే టికెట్లు మీరు ఎవరైతే అప్పుడు ఆ ట్రైన్ క్యాన్సిల్ కాకముందు తీసుకుని ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు డబ్బు వాపసునైతే చేస్తుంది సౌత్ సెంట్రల్ మనకి రైల్వే డిపార్ట్మెంట్. ఇక రిజర్వేషన్ కౌంటర్లలో టికెట్లు తీసుకున్నవారు వారి డబ్బు వాపస్ కోసం తమ టికెట్లను రిజర్వ్ కౌంటర్లో మనకి అందజేయాల్సి ఉంటుంది. ఆ రిజర్వేషన్ కౌంటర్లో ఇచ్చిన తర్వాత మీకు డబ్బులు అనేది వాపస్ ఇస్తారు. ఇక ఆన్లైన్లో ఐఆర్సిటీసీ ద్వారా తీసుకున్న ఈ టికెట్లు అయితే వాటంతటవే రద్దవుతాయని, ఎటువంటి క్యాన్సిలేషన్ ఛార్జీలు మినహాయింపు లేకుండా మొత్తం డబ్బంతా కూడా ప్రయాణికుల బ్యాంకు ఖాతాకు జమ అవుతుందని పేర్కొన్నారు. భారీ వర్షాలు, వరదలు, బంద్లు, రైలు రోకో వంటి శాంతి భద్రతల సమస్యలు తలెత్తినప్పుడు అనివార్యంగా రైళ్లను రద్దు చేయడం లేదా దారి మళ్లించడం జరుగుతుందని తెలిపారు. కాగా ఇటీవల సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అభివృద్ధి పనుల కారణంగా కొన్ని రైళ్లనైతే రద్దు చేయడం జరిగింది. మరికొన్నింటినైతే దారి మళ్లించాల్సి వచ్చింది. వీటన్నిటికి సంబంధించి కూడా సిపిఆర్ఓ శ్రీధర్ గారు అయితే పేర్కొంటూ వాళ్ళందరూ కూడా ఎటువంటి మనకి క్యాన్సిలేషన్ చేసుకోకుండా ఆటోమేటిక్గా వాళ్ళకి టికెట్లు రద్దు అవుతాయని, వాళ్ళ అకౌంట్లోకి డబ్బులు పడి ఉంటాయని ఒకసారి చెక్ చేసుకోవాలని కూడా సూచించారన్నమాట. వివిధ సందర్భాల్లో రద్దయిన రైళ్లకు సంబంధించి ప్రయాణికులకు తమ టికెట్ సొమ్మును మూడు రోజుల్లోగా వాపస్ తీసుకోవాలని దక్షిణ మధ్య రైల్వే అయితే సూచించింది. సో ఎవరైతే టికెట్ తీసుకొని ఇంకా డబ్బులు వాపస్ తీసుకోలేదో వాళ్ళైతే వెంటనే ఒకసారి చూసుకోండి. రద్దయిన రైళ్ల ప్రయాణికులకు దక్షిణ మధ్య రైల్వే సూచించింది. ఆన్లైన్ టికెట్ల సొమ్ము నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి జమ అవుతుందని కూడా పేర్కొనిందనమాట. సో ఎవరైనా కానీ రైల్వే టికెట్ తీసుకుని మీ ట్రైన్ కనుక క్యాన్సిల్ అయ్యి లేదా మనకి తాత్కాలికంగా టెంపరీగా క్యాన్సిల్ అయితే మాత్రం మీకు టికెట్ వాపస్ డబ్బులు అయితే వస్తున్నాయి. ఒకవేళ రిజర్వేషన్ కౌంటర్లో రిజర్వేషన్ చేసుకొని మీరు ప్రయాణం చేద్దాం చూసుకుంటే మాత్రం అటువంటి టికెట్లు కలిగి ఉన్నవారైతే వెంటనే వెళ్ళి రిజర్వేషన్ కౌంటర్లో మీరు మీ టికెట్ చూపించి డబ్బులను అయితే రిటర్న్ తీసుకోవచ్చు. ఎటువంటి క్యాన్సిలేషన్ ఛార్జెస్ అయితే ఉండవు, మీకు డబ్బులు అయితే ఇస్తారనమాట. సో మీకు ట్రైన్ క్యాన్సిల్ ఎలా అయిందనేది మీకు తెలియాలంటే మీరు గతంలో ప్రయాణం చేసేటప్పుడే మీకు అన్నీ కూడా తెలిసే మీరు ప్రయాణం చేస్తారు కాబట్టి సో ఒకసారి గుర్తు చేసుకొని ఆ టికెట్ అనేది ఎక్కడుందో ఒకసారి గమనించుకొని చూసుకోండి. మూడు రోజుల్లోగా వాపస్ డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో టికెట్ బుక్ చేసింటే ఆ ప్రాబ్లం ఏం లేదు, మీకు నేరుగా మీ అకౌంట్లోకి అయితే డబ్బులు పడతాయి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.